శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం అండి. చిన్నపిల్లలందరికీ నా ఆశీర్వచనం. ఈరోజు ఈ వీడియోలో పట్టి మంచం ఎలా నెయ్యాలి అనేది చూపించబోతున్నానండి. ఎవరికైనా ఆసక్తిగా ఉన్నట్లయితే ఈ వీడియోని చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి నోములు పురస్కరించుకొని నేను ఈ పట్టి మంచం నేసుకున్నానండి. ఈ సంవత్సరం నోములు వచ్చేసి శుక్రవారం వచ్చినాయి. అయితే నేను గురువారం నాడు నేసుకున్నాను మంచాన్ని. అయితే మాకు ఈ మంచం నేసి సంవత్సరంన్నర అయ్యింది, అప్పుడే తెగిపోయిందండి. ఎండకి ఎండనప్పటికీ వర్షపు నీరు మెట్ల ద్వారాగా వచ్చేసి మంచం బయట ఉంటుందండి. ఆ నీళ్లు రోజు తగలటం వల్ల, తర్వాత రోజు కడుక్కున్నప్పుడు ఆ నీళ్లు తగలటం వల్ల పట్టిడి పాడైపోయింది బాగాను. అందువల్ల ప్రతి కొన కూడా తెగిపోయిందండి. అందుకే ఇప్పుడు మళ్ళీ నేయవలసి వస్తుంది. అసలు బాగాలేదు. అయితే అమ్మగారి ఇంటికాడ చాలా పట్టిళ్ళు ఉన్నాయండి వాళ్ళ దగ్గర. అయితే మంచాలు ఇరిగిపోయిన కారణంగా అందులో ఒక మంచి పట్టిడి తెచ్చుకున్నాను. నాకున్నటువంటి పాత పట్టిడి చెప్పాను కదండి, నీళ్ళు ఇలాగా రోజు రావటం రోజు కడుక్కోవటం వల్ల శుభ్రం పాడైపోయింది అనేసి ఈ పట్టిని మొత్తం కోసేస్తున్నానండి. ముందు కొంచెమే కోసి దాన్ని తీసి ఉంచుదామనుకున్నాను, ఏదైనా మొక్కలకి తాళ్ళు కింద కడదామని. కానీ చాలా వర్క్ ఎక్కువగా ఉందండి, మరుసటి రోజు నోములు కాబట్టి. అయితే కడగాలనుకుంటున్నాం. శుభ్రంగా కడిగేసి ఎండబెట్టిన తర్వాత లోపల తీసుకొచ్చి మా ఇంట్లో టచ్ వుడ్ పెయింటింగ్ తెచ్చి ఉంచానండి సంవత్సరం క్రితం. ఒక ఇంట్లో డబల్ కట్ట మంచానికి వేయిందాము అని. అది అప్పటి నుంచి వేయటం అవ్వటం లేదు, అలా ఉండిపోయింది. పాడైపోతుంది కదా అనేసి ఆరినటువంటి మంచానికి వేసేసాను. వేసినప్పుడు అది చాలా జిగురుగా ఉందండి, నాకు తెలియదు. ఆరడానికి టైం పడుతుంది అనుకుని పలస పలసగానే పామాను. మా వారు చెప్పారు టచ్ వుడ్ పెయింట్ వేస్తే కొద్దిసేపు ఆరాలి కదా, టైం పడుతుంది అనేసి. అయితే నేను టచ్ వుడ్ పెయింటింగ్ కొంచెం చేత్తో రాసేసానండి, క్లాత్ సహాయంతో, బ్రష్ అయితే వాడలేదు. వేసిన తర్వాత ఉతికినటువంటి నవ్వారిని ఉండల కింద చుట్టుకున్నాను. ఉండలు చుట్టినట్టయితేనే మనం పట్టిని నేయగలగడానికి సులువుగా ఉంటుందండి. నాకు వీడియో తీసినటువంటి కెమెరామెన్కి కొంచెం సిగ్గండి, అందుకే లోపల ఉండి తీస్తున్నారు, మీరు కొంచెం అర్థం చేసుకోండి. అయితే ఈ పట్టి మంచం నేసేటప్పుడు ముందుగా నిలువు నేసుకోవాలండి. మనం ఏ విధంగా ఏ విధంగా అయితే పడుకుంటామో అది నిలువు. మనం కొంచెం అడ్డంగా ప్లేస్ తక్కువ ఉంటుంది, నిలువు ప్లేస్ ఆరు అడుగులు ఉంటుంది, మీకు అదే గుర్తు. అయితే ముందు నిలువు నేసుకోవాలి, తర్వాత అడ్డం నేసుకోవాలండి.
నిలువు నేసుకోవడం చాలా సులువు, కష్టం వచ్చేసి అంతా అడ్డం నేసేటప్పుడే ఉంటుంది. ఇది చాలా పనితనం ఉన్న వాళ్ళే నేయగలుగుతారండి, ప్రతి ఒక్కరూ నేయలేరు. మంచం నేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే తప్పులు ఉండకూడదట. సరి బేసులు కూడా చూస్తారు, దాని గురించి నాకు పూర్తిగా వివరణ తెలియదు. నేనైతే తప్పు లేకుండా మాత్రం నేయగలను. అయితే ఇది ఆయుక్షీణం అంటండి. మనం ఏ రోజు పడితే ఆ రోజు వేసేయడం, తర్వాత తప్పులుగా ఉండడం వల్ల ఆయు క్షీణిస్తుందట. నిలువు నేసేటప్పుడు చిన్న జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందండి. అది ఏమిటంటే పట్టిని కొంచెం లూజుగా నెయ్యాలి, టైట్గా బలమంతా ఉపయోగించి దాన్ని బిగించి అయితే నెయ్యకూడదు. మినిమం మనం ఆ మంచానికి సరిపోయే పట్టిడే వాళ్ళు ఇస్తారు కాబట్టి దాన్ని సదురుకుంటూ ఒక అంగుళం అరంగుళం గ్యాప్లో వన్ బై వన్ పెట్టుకుంటూ వచ్చేయాలండి. వచ్చేసిన తర్వాత దగ్గరగా సరిపోతుంది. సాలని టైప్లో కొంచెం జరుపుకుంటూ ఉండాలి. నా పట్టడి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక అరంగుళం అరంగుళం చొప్పున ఖాళీ ఇచ్చుకుంటూ వచ్చానండి. లూజుగా నేసాను చూసారా, ఫ్యాన్ గాలికి చాలా ఊగుతుంది. ఇలా ఉంటేనే మనం చుట్టుకున్నటువంటి రోల్ వెడల్పుగా వస్తుంది కాబట్టి దాన్ని అందులోంచి వన్ బై వన్ మనం తిప్పడానికి వీలుగా ఉంటుందండి. ఎప్పుడూ టైట్గా ఉండకూడదు. ఈ జాగ్రత్త అయితే మనం బాగా తీసుకోవాలండి. లాస్ట్ ముడి వేయడానికి కొంచెం సరిపోలేదండి పట్టిడి, అందుకే నేను అంతా జరుపుకుంటూ కొంచెం టైట్ చేస్తున్నాను. నేను చేసినటువంటి టైట్ అసలు టైట్గా ఉండదండి, రోలు మాత్రం తిరిగిపోద్ది. మీరు ముందు చూద్దురు కానీ ముడి వేయడానికి వీలుగా దగ్గరగా ఉండే విధంగా నేను కొంచెం దగ్గరికి తీసుకుంటూ లాక్కుంటూ వచ్చానండి. నా చిన్నప్పుడైతే మా ఇంటికాడ చాలా పట్టి మంచాలు ఉండేవండి. బెడ్రూమ్లో ఉన్నటువంటి మంచం పెద్దగా ఉండేది, ఆరున్నర మూడు అడుగుల వెడల్పులో ఉండేదండి. అంటే ఇంతే, కానీ కొంచెం పెద్దగా ఉండేది. మా ఇంటికాడే కాదు, ప్రతి ఒక్కరి ఇంటిలోనూ కూడా పట్టి మంచాలే చాలా ఎక్కువగా ఉండేవండి. మెయిన్ బెడ్రూమ్లో పెద్ద మంచం, తర్వాత రెండు మూడు చిన్న మంచాలు ఉండేవి. బెడ్రూమ్లో ఒకదాని కింద ఒకటి తోసుకునే విధంగా కూడా తయారు చేసుకునేవారండి. ఆ రోజుల్లో సంతానం ఎక్కువ కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పట్టి మంచాలు ఉండేవి. తర్వాత కొద్దిగా మడత మంచాలు ఉండేవండి. ఎక్కువగా అయితే పట్టి మంచాలే ఉండేవి. మాకైతే పందిరి మంచం కూడా ఉండేది మా అమ్మమ్మ గారికి. ఆ పందిరి మంచానికి కూడా పట్టిడే నేసి ఉండేదండి. ఇప్పుడైతే డబుల్ కట్ మంచాలు వచ్చినాయి, కానీ అప్పుడైతే బాగా పట్టిడి మంచమే. ఎందుకు అంటే అస్తమాటు నేయడం, మొత్తం వైర్లు తెగిపోవడం, పెట్టుబడి పెట్టడం, ఇదైతే సులువుగా ఉంది కదా అని దీనికి అలవాటు పడిపోయారు. ఎప్పుడైతే మనం డబుల్ కట్ మంచానికి అలవాటు పడ్డామో ప్రతి ఒక్కరికి నడుము నొప్పి వచ్చిందండి. పట్టి మంచం నేసు వాడుకున్నంతసేపు చాలామందికి అంతగా నడుము నొప్పులు రాలేదు. ఇప్పుడైతే నడుము నొప్పులు ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలండి. అయితే పట్టిడి నేసేటప్పుడు అడ్డం నేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలండి, తప్పులు అస్సలు రానివ్వకూడదు. నేను ముందు చెప్పాను ఆయుక్షీణమని. అయితే మనం నేసేటప్పుడు ముడి జాగ్రత్తగా వేసుకోవాలి. నేను వేసుకునే విధానం మీకు చూపించానండి. పైనుంచి కిందకి తాడుని దింపి దాన్ని తా పట్టిడి యొక్క పై భాగానికి దింపి మళ్ళీ దాన్ని కింద నుంచి దింపి వేళ్ళ మధ్యలోంచి లాగాలండి. ఆ రకంగా అయితే ముడి కొంచెం రేపొద్దుట ఇప్పుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. నేను ముడి ఎలా అయితే వేసానో మీరు అలాగే వేసుకోండి. పట్టిడి విషయంలో అయితే నేను చాలా జాగ్రత్త తీసుకుంటానండి. చిన్నప్పటి నుంచి నేను నేసుకుంటూ వచ్చాను. మా అమ్మగారు పట్టిడి నేసేవారండి. మాకు ఎక్కువ మంచాలు, మేము ఆరు మేము నలుగురు సంతానం. మా అమ్మగారు మా నాన్నగారితో ఆరుగురు ఉండేవాళ్ళం. మడత మంచాలు మూడు, పట్టి మంచాలు మూడు ఉన్నట్టు ఉండేయండి. మా అమ్మగారు కమ్మరతను కనిపిస్తే చాలు చిన్న చిన్న వాటిలతో చిన్న చిన్న మంచాలు చేయించేసేవారండి. మేమందరం సంతానం ఎక్కువ కాబట్టి. అయితే చిన్న చిన్న మడత మంచాలు కూడా, పట్టి మంచాలు కూడా ఉండేవండి. అయితే ఇప్పుడు నేను మంచం నేసేటప్పుడు నేను ఏ రకంగా అయితే ముడిని వేసానో ఆ రకంగా వేయాలి. వేసిన తర్వాత మనం లూజుగా ఉంటుంది కాబట్టి ఒక కొన్ ఒక లైన్ కిందకి, ఒక లైన్ పైకి, ఒక లైన్ కింద, ఒక లైన్ పైకి అలా చూసుకుని ఒక టూ త్రీ లైన్స్ చేత్తో పట్టుకుని రోల్ని అందులోంచి బయటికి లాగేస్తే మనకు వచ్చేస్తుందండి. ఎందుకంటే లూజుగా ఉండటం వల్ల. తర్వాత మిగతా మిగతా వాటిని కూడా లైన్స్లో అదే రకంగా రావాలి. మనం ప్రతిదీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఒకటి పైకి ఒకటి కిందకి, ఒకటి పైకి ఒకటి కిందకి చెప్పినట్టుగా మీరు చేసినట్లయితే అస్సలు తప్పు రావు. అదే మన ఫ్రంట్ వేసిన తర్వాత బ్యాక్ తిరిగేటప్పుడు కూడా అదే విధంగా చూసుకోవాలి. ఒకటి పైకి ఒకటి కిందకి. మనం ఫ్రంట్ అయింది, బ్యాక్ అయింది, అదే రకంగా మళ్ళీ మళ్ళీ ఫ్రంట్కి వచ్చేటప్పుడు రెండో స్టెప్ రన్నింగ్ అవుతుందండి. ఫస్ట్ది కిందకు ఉంది కాబట్టి రెండోసారి దాన్ని పైకి రప్పించాలి. మూడో మూడో స్టెప్లో కిందకి రప్పించాలి, నాలుగో స్టెప్లో పైకి రప్పించాలి. ఇది ఫ్రంట్ గురించి చెప్తున్నాను. బ్యాక్కి వెళ్ళినప్పుడు కూడా బ్యాక్ అదే విధంగా పై లైన్ పైకున్న కింద లైన్ కిందకు ఉండాలి. తర్వాత పై లైన్ పై మూడవ లైన్ పైకి, నాలుగో లైన్ కిందకి, అలా వన్ బై వన్ ఒకటి పైకి ఒకటి కిందకి ఉండేలా చూసుకున్నట్లయితే మంచం అస్సలు తప్పు జరగదండి. మనకి ఆయుక్షీణం అనే భయం కూడా ఉండదు. నాకైతే పట్టి మంచం చాలా బాగా నచ్చిద్దండి. నాకు పాతకాల పద్ధతులు అంటే నాకు చాలా ఇష్టం. అయితే ఈ మంచం కొత్తదే కానీ ఎందుకు తెగిందో తెగి ఉందండి. అయితే దీన్ని నేను చేతి సూదితో కుట్టేస్తున్నాను స్ట్రాంగ్గానే. నాకు వచ్చు కాబట్టి నేనైతే స్ట్రాంగ్గా కుట్టాను. కుట్టేటప్పుడు రెండు పేటల దారాన్ని ముడివేసి కుట్టాలని, నాలుగు పేటల దారంతో అయితే కుట్టకూడదు. అది లాంగ్గా అయితే ఉంటుంది కానీ టైట్గా అయితే రాదు. నేను ఇలా నేసుకున్న తర్వాత కొంచెం సగం పైగా నేసిన తర్వాత ఇంక ఒంగుని నెయ్యాలండి. ఒంగుని నేస్తే మనం నెయ్యలేము, తిరగలేము. కాబట్టి నేను మంచాన్ని ఆపోజిట్లో తిప్పేస్తాను. తిప్పినప్పుడు కిందది పైకి, పైది కిందకి తిప్పుతానన్నమాట. తిప్పినప్పుడు మనం ఒక వేలో నడిచిన వాళ్ళు దానికి ఆపోజిట్ వేలో ఇప్పుడు నడవాల్సి వస్తుంది. ఫస్ట్ నేను రైట్కి తిరుగుతూ వచ్చానండి. ఇప్పుడు లెఫ్ట్కి తిరుగుతూ వస్తున్నానన్నమాట. అంటే మనం కూర్చుని నేయాల్సిన పని లేకుండా. నా చిన్నప్పుడు అయితే మా అమ్మగారు నేసేవారండి. మా అమ్మగారు వెనకాల నేను రోలు తిప్పుకుంటూ వెళ్ళేదాన్ని. పది సంవత్సరాల వయసు నుంచి మంచాలు నేయడం అలవాటు. అయితే మాకు చిన్నపిల్లలం ఎక్కువ మంది వల్ల మేము వస్తువులను అంత శ్రద్ధగా ఏం చూసేవాళ్ళం కాదు. అత్తమాటు పట్టిడైతే పాడైపోతూ ఉండేది. చాలామంది చెప్పేవారు మాకు పది సంవత్సరాలు వచ్చింది, ఇరవై సంవత్సరాలు వచ్చింది అని. మాకు రెండు సంవత్సరాలు కూడా మన్నేవి కాదండి మాకు మంచాలు. చాలా అంటే ఎక్కువ మంది పిల్లల మూల సరదాగా ఆడుకొని ప్రతి ఒక్కరూ ఆ మంచం మీద కూర్చునేవాళ్ళు. ఇప్పుడు కుర్చీలు ఎక్కువగా ఉన్నట్టే అప్పుడు మంచాలు వేసుకుని కూర్చోవాళ్ళం కూర్చునేవాళ్ళం. మా అమ్మగారికి ఖాళీ ప్లేస్ ఎక్కువగా ఉండేది. సాయంత్రం మంచాలు బయటకు వేసేసుకోవడం, ఆడుకోవడం, ఎగరడం, గం గెంతులు వేయడం కూడా ఆ మంచం మీద ఆడుకునే వాళ్ళం అనే మాట పాట అంతా కూడా ఆ మంచాలే. అయితే ఆ రకంగా మాకు అస్తమాట మంచాలు నేసుకోవాల్సి వచ్చేది. మా అమ్మగారికి నేను తోడుగా నేసుకునే నేసేటప్పుడు చాలా తోడుగా ఉండేదాన్ని. నేను అందుకని నాకు మంచం నేయడం చాలా బాగా వచ్చు. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాక ఈ విషయాన్ని మీకు కూడా చూపించాలి అనిపించింది. అందుకే ఈ మంచాన్ని ఎలా నేయాలో పెట్టానండి. అయితే ఇప్పుడు నేను ఒకదాన్ని మాత్రమే మంచం నేసి చూపిస్తున్నాను. ఒక్కరు కూడా నేయొచ్చు. నాకు నేయగా నేయగా అలవాటు అయిపోయి నేను సులువు పద్ధతిలో నేను మంచం నేయడం నేర్చుకున్నానండి. సులువుగా నేర్చుకున్నాను, సులువుగా నేసేయగలుగుతాను. ఈ రకంగా పట్టిని నేసాను. వీడియో లెంతీగా ఉన్నప్పటికీ మంచం నేసే విధానం చాలా క్లారిటీగా పెట్టానండి. ఇప్పుడు నిలువు బిగిస్తున్నానండి వన్ బై వన్. నేను ఒకదాన్నే బిగించేస్తాను, నాకు అలవాటు ఉన్న మూలంగా. మీకు అలవాటు లేని వాళ్ళైతే రెండు ఇద్దరుండి బిగించండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే పట్టి మంచం మీద పడుకోవడం అలవాటు చేసుకోండి సాధ్యమైనంతలో. పట్టి మంచం మీద పడుకున్న మన తాతలు ముత్తాతలు అందరూ ఆరోగ్యంగానే ఉన్నారు. డబుల్ కాట్ మంచం పరుపుల మీద మనం పడుకున్న చాలా అనారోగ్యాలకు గురవుతున్నామండి. బ్యాక్ పెయిన్ అవ్వచ్చు, ఇలా చాలా అనారోగ్యాలకి. ఇప్పుడు అడ్డు మా అబ్బాయి వచ్చాడండి నా దగ్గరికి, వాడికి తెలుస్తుంది కదా అని చేయనిచ్చాను. అయితే వాడైతే నాకు అవసరం లేదని నేను చేసేసుకోగలుగుతాను. చాలా బాగా బిగించుకున్నట్లయితే స్ప్రింగ్ యాక్షన్లా ఉంటుందండి పరుపు మంచము. పడుకున్నా కూడా చాలా బాగుంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. నిద్రపోయేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నా మంచం నేసిన తర్వాత ఎవరైతే నేస్తారో వాళ్ళే పడుకోవాలటండి. అందుకే నేను కూర్చున్నాను చాలాసేపు. శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.